గౌరవనీయులు మన మండల విద్యాశాఖ అధికారి ఇప్పుడు దాకా చెప్పింది మన సార్ గురించే కనుక సార్ యొక్క సిన్సియారిటీ చాలా చక్కగా ఉంటుంది. ఎప్పుడు నిరంతరం కష్టపడే తత్వం ఉంది కాబట్టి మీ యొక్క జీవిత అనుభవాన్ని మా పిల్లలు కూడా షేర్ చేసి మీ యొక్క అమూల్యమైన ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ పాఠశాల యాన్యువల్ డేకి నన్ను ఆహ్వానించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పుల్లమ్మ గారికి, అలాగనే ఉపాధ్యాయులు మానసింగ్ గారికి, వెంకటేశ్వర నాయక్, రవికుమార్, అలాగనే టీచర్స్కు నా నమస్కారాలు. చిరంజీవులైన విద్యార్థులందరికీ దీవెనలు, అందరికి బ్లెస్సింగ్స్. సరే, చక్కగా ఈ యాన్యువల్ డే ఈ మండలంలో ఇప్పుడే నేను చూస్తూ మీ స్కూల్లో ఎవరు ఎంతవరకు పెట్టినట్టు దాఖలాలు లేవు. మీ మాస్టర్లు మానసింగ్ గారు, వెంకటేశ్వర నాయక్, రవికుమార్, మరి టీచర్స్ వీళ్ళు చాలా సుశిక్షితులైన, అనుభవజ్ఞులైన, మేధావులైన టీచర్లు మీకున్నారు. ఉన్నారా? మీ టీచర్లు అందరూ బాగా చదివినటువంటి మేధావులైన టీచర్లు మీ స్కూల్కి దొరకటం మీ అదృష్టం. కాల్చుకుంటారు సార్. చక్కగా వారు టీచర్స్, మరి మీ హెచ్ఎం గారు కూడా చాలా సౌమ్యురాలు. మరి టీచర్స్ అందరూ పర్ఫెక్ట్ గా వాళ్ళ క్లాసుకి వెళ్ళి పిల్లలకి టీచింగ్ చేస్తా ఉన్నారు. నేను చాలాసార్లు ఈ స్కూల్ విజిట్ చేశాను. చక్కగా మీకు పాఠాలు చెప్తూ ఉన్నారు, అవునా కదా? దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మాణం అవుతుందంట. ఎక్కడ? తరగతి గదిలోనే. ఇప్పుడు టీచర్ అయినా, కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా, రాజకీయ నాయకుడైనా, ఏ ఉద్యోగస్తుడైనా, వ్యాపారస్తుడైనా స్కూల్లో చదువుకోవాలా? ఎక్కడ చదివారు? ముందు ఎలిమెంటరీ స్కూల్లో, తర్వాత హై స్కూల్లో, ఆ తర్వాత కాలేజీలో. కాబట్టి ఈ కాలేజీలో, స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో నేర్చుకున్నదంతా కూడా వాళ్ళు మేధావితనంతో దేశ భవిష్యత్తుని కాపాడుతూ ఉండాలి. మరి మీరు చక్కగా ఈ ఐదు సంవత్సరాలు ఈ ఫిఫ్త్ క్లాస్ వెళ్ళిపోతున్నారు మీరు, అవును కదా? చక్కగా బోధించారు వాళ్ళు, అవును కదా? యాక్టివిటీస్ పెట్టారు మాస్టర్స్. మీరు కందుకూరి వీరేశలింగం అనే కవి ఏం చెప్పాడో తెలుసా? ఒక స్లోగన్, చినిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో. పుస్తకం విజ్ఞానం, పుస్తకం అది విజ్ఞానం అన్నమాట. అది మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తా ఉంది. అది మనకి జ్ఞానాన్ని ఇస్తా ఉంది. పుస్తకం ఒక మిత్రుడు లాంటి వాడు, స్నేహితుడు, as a friend. Book like as a friend, ఒక ఫ్రెండ్ లాంటి వాడు. మీరు చిన్నప్పుడు పుస్తకాలు చదివేవాళ్ళు, బాగా లైబ్రరీకి వెళ్ళి చదివేవాళ్ళు, ఇలా ఉద్యోగాలకి కాంపిటీషన్స్ కి ఎన్ని పుస్తకాలు చదివేవాళ్ళు. ఇప్పుడు ఉన్న పుస్తకాలు చదవట్లా, క్లాసు టెస్టులు చదవట్లా. ఇప్పుడు ఒకే ఒక పుస్తకం ఉంది అందరికీ, ఏంటది? సెల్లు. ఏంటది? ఇది ఒక పెద్ద పుస్తకం అయిపోయింది, దీంట్లోనే అన్నీ ఉన్నాయి. అవునా? సెల్లు తెలియని వాళ్ళు లేడు ఇప్పుడు. సరే, మీకు యూట్యూబ్ తెలుసా? ఎంతమంది తెలుసు సెల్లులో? సెల్లులో మాకు తెలియని టెక్నాలజీ మా పిల్లలు నేర్పుతున్నారు, మాకు కూడా తెలియదు. ఫోన్ చేయడం, వచ్చిన ఫోన్ రిసీవ్ చేసుకోవడం, ఏదో వాట్సాప్ మెసేజ్ చూడటం, ఏదో యూట్యూబ్, ఈ నాలుగు తప్ప దీని లోపల ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఎలాగ ఈ టెక్నాలజీ, ఇది పూర్తిగా నాకేం తెలియదు. కానీ వీళ్ళ చిన్నపిల్లలు టకటక ఏడు రెండు గంటలు ఆడుతున్నారు. అవునా? ఆ ఆడేది సెల్లు ఎంతవరకు ఉండాలి అంతవరకే. ఇది మంచిగా ఉంది, ఇది చెడుకు ఉంది. కాబట్టి సెల్లు జోలికి పోకుండా చక్కగా చదువుకోండి, మీకు మంచి భవిష్యత్తు. ఐదు వరకు అయిపోయింది. ఇప్పుడు ఐదో తర్వాత అయిపోయింది. ఎంతమంది మొత్తం మన పాఠశాలలో మీరందరూ మరి ఇక్కడ చేస్తారా మన గవర్నమెంట్ స్కూల్లో? ఇక్కడ మాస్టర్లు మీ పేర్లు అక్కడ పంపించారు. మీరు రేపు పడినారు కానీ ఆ స్కూల్కి వెళ్తామే. ఓకే అంతే సార్. స్కూల్ రేపటి కాగానే ఆరో తరగతి అరవై కూర్చోండి, మీ పేర్లు అక్కడికి వెళ్ళిపోయి. ఓకేనా? ఎవరైనా కాదు అంటే మీ హెచ్ఎం గారికి చెప్పాలి. అవునా? మీకు బడి తెరవగానే పుస్తకాలు వస్తాయి అక్కడ వెళ్ళగానే, అక్కడ వెళ్ళగానే సిక్స్త్ క్లాస్. ఇప్పుడు ఎలాగైతే క్రమశిక్షణతో ఉన్నారో అలాగే క్రమశిక్షణ సిక్స్త్ టు టెన్త్ వరకు చదువుకోవాలి. ఇంకా చాలా ఉంది భవిష్యత్తు. టెన్త్ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు జూనియర్ ఇంటర్ ఉంది. ఆ రెండు సంవత్సరాలు ఇంటర్ అయిన తర్వాత మూడు సంవత్సరాలు డిగ్రీ, లేదా నాలుగు సంవత్సరాలు బీటెక్. ఇంకా మీకు దాదాపు పదిహేను సంవత్సరాల దాకా చదవాలి. ఇంకా ఎన్ని చదవాలి? ఆ మినిమం పదేళ్ళ చదవాలి ఇంకా. అర్థమైందా? చాలా భవిష్యత్తు ఉంది కాబట్టి చదువు మీద దృష్టి పెట్టి మంచి పేరు తీసుకురండి. ఎప్పుడైనా మీ గురువులు, హెచ్ఎం గారు, టీచర్స్ ఎదురైనప్పుడు నమస్తే ఏమంటారు? మన సంస్కారం మొదటి మొట్టమొదటి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? నమస్కారంతో ప్రారంభమవుతుంది. సంస్కారం నమస్కారంతో ప్రారంభమైంది. ఎదురుపడగానే నమస్తే సార్, బాగున్నారా? అవునా? మీ టీచర్లకు మంచి పేరు కావాలి. అప్పుడు టీచర్లు ఏమంటారు? ఈ స్టూడెంట్ మా దగ్గర చదివారు ఐదు తరగతి దాకా, చాలా మంచి అమ్మాయి, చాలా మంచి అబ్బాయి అని మీ టీచర్లు చెప్పుకుంటారు మీ గురించి.
మీ టీచర్లు కనపడినప్పుడు పట్టించుకోలేదు అనుకో, మీరు తప్పు కావాలని తిరుగుతున్నారు అనుకో, వాళ్ళు బాధపడతారు. మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు చేసుకోవాలి. మీరు మీరు ఎన్నో ఆశయాలు ఆశలు పెట్టుకున్నారు, అవునా కదా? మా పిల్లల్ని ఈ విధంగా చదివాలి, ఉన్నారా లేదా? వినండి నేను చెప్పేది. మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశయాలు పెంచుకున్నారు. మిమ్మల్ని టీచర్ చేయాలని, డాక్టర్ చేయాలని, ఇంజనీర్ చేయాలని, లేదా అది కావాలని ఏదో గొప్ప ఆశయాలు పెట్టుకున్నారు. ఆ మీ తల్లిదండ్రుల ఆశయాల్ని మీరు వమ్ము చేయకూడదు, అవి నెరవేర్చాలి. నెరవేర్చాలంటే మీరు కష్టపడి చదవాలి, క్రమశిక్షణ తప్పకూడదు. ఎప్పుడైతే క్రమశిక్షణ తప్పుతావో చదువు పాడైపోయింది. కాబట్టి చదువు మీదే దృష్టి, ఏక లక్ష్యం, ఒకే లక్ష్యం చదువు మీద ఉండాలి. మీకు ఆశయాలు ఉన్నాయా? మీకు కూడా ఆలోచన రావాలి. మీరు టీచర్ అవ్వాలని ఎంతమందికి ఆశ ఉంది? అబ్బో, అందరూ టీచర్లు అయితే మరి ఇంజనీర్లు ఎవరు, డాక్టర్లు ఎవరు, ఆ పోలీసులు ఎవరు చేయించారు. మీరు ఎప్పటి నుంచే దృష్టి పెట్టాలి పిల్లలు. మీరు ఇప్పటి నుండే రైట్, మీరు ఇప్పటి నుండే ఈ వయసులో నుండే ఏ ఉద్యోగం చేయాలి, ఆ ఉద్యోగానికి ఏ చదువు చదవాలి అని ఇప్పుడే తెలుసుకోవాలి మీరు. అర్థమైందా? తెలుసుకొని ఆ ప్రకారంగా ఆ మార్గంలో నడవాలి. మీ గురువులు ఉన్నారు, వాళ్ళని అడగండి. మీ తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటున్నారు మీ గురించి తెలుసుకోండి. ఆ ప్రకారంగా మీ లక్ష్యాలు సాధించి మీ భవిష్యత్తుకి, మీకు పాఠాలు చెప్పిన టీచర్లకి, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకి అందరికీ మంచి పేరు తీసుకొచ్చి, చివరికి మండలానికి మంచి పేరు తీసుకొచ్చి మీ భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటారని ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన హెచ్ఎం గారికి, టీచర్లందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you.
Master చెప్పినట్టుగా మీరందరూ చక్కగా చదువుకొని తర్వాత పాఠశాల కూడా మంచి పేరు తీసుకురావాలి. ఇప్పుడు ఈ ఈ ఏడాది రెండు సెక్షన్ల మీద, మూడు సెక్షన్ల మీద కొంచెం పర్ఫార్మెన్స్ ఎస్ఏ మనం అడ్మిట్ చూసాము, ఆ తర్వాత వారి యొక్క బిహేవియర్ చూసాము, ఆ తర్వాత ఎఫ్ఏ వన్ దగ్గర నుంచి ఫైనల్ ఎగ్జామ్ వరకున్న మార్కులు కూడా క్రైటీరియాగా చేసుకొని మూడు సెక్షన్ల మీద ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళకి అకాడమిక్ అచీవ్మెంట్ అచీవ్మెంట్ అనే ప్రశంసా పత్రాలు ఇస్తున్నాము. ఒకటి పిల్లల విద్యార్థుల ద్వారా గమనించారు మీరు, ఒక సర్టిఫికేట్ ఇచ్చామంటే ఇది తీసుకెళ్ళి ఇస్తే పడేయటం కాదు. దీని మీద మన స్కూల్ ఆర్సీ నెంబరు, మన యొక్క ఎస్ఎస్ఐ యొక్క సింబల్, తర్వాత మన స్కూల్ వైస్ కోడ్తో సహా ఉంది. కాబట్టి మీరు రేపు ఫ్యూచర్ లో మీరు ఇంటర్మీడియట్ కానీ ఏదైనా ఏపీఆర్జేసీ కానీ ఇంకో కానీ పెట్టినప్పుడు కూడా ఈ సర్టిఫికేట్ పెట్టి ఇది వాల్యుబులే, ఇది వాల్యుబుల్ సర్టిఫికేట్. ఇలాంటి సర్టిఫికేట్స్ ఎన్నో సాధించుకోవాలనే ఆలోచనతో మీరు చదువుకోవాలి. కనుక ఇప్పుడు ఆ సర్టిఫికేట్స్ ని మన గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా ప్రతి విద్యార్థికి వచ్చిన ప్రతి విద్యార్థికి స్పాన్సర్ చేయడం జరుగుతుంది.